ఆంధ్రప్రదేశ్ ఇంటర్ ఫలితాల్లో శ్రీ గోసాలైట్స్ జూనియర్ కళాశాలలకు చెందిన బైపీసీ విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారు. సీనియర్ ఇంటర్ విద్యార్థిని ఆలూరి కిరణ్మయి వెయ్యి మార్కులకు తొమ్మిది వందల తొంభై మార్కులతో రాష్ట్రంలో సెకండ్ టాప్ మార్క్స్, కృష్ణా జిల్లాలో ఫస్ట్ టాప్ మార్క్స్ సాధించింది. జూనియర్ ఇంటర్ విద్యార్థిని ఇంజమూరి హరిచందన నాలుగు వందల నలభైకి నాలుగు వందల ముప్పై ఐదు మార్కులతో రాష్ట్రంలో సెకండ్ టాప్ మార్క్స్, కృష్ణా జిల్లాలో సెకండ్ టాప్ మార్క్స్ సాధించింది. అలాగే శ్రీ గోసాలైట్స్ విద్యార్థులందరూ మంచి ఫలితాలు సాధించారు. ఈ సందర్భంగా శ్రీ గోసాలైట్స్ చైర్మన్ శ్రీ నరేంద్ర బాబు గారు మాట్లాడుతూ ఇంటర్ ఫలితాల్లో ఉత్తీర్ణులైన విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు అభినందనలు తెలియజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా వందలాది బ్రాంచులు లేకుండా, వేలాది మంది విద్యార్థులు లేకుండా కేవలం విజయవాడలో ఒకే ఒక్క బ్రాంచ్ స్థాపించిన మూడవ ఏడాదిలోనే అత్యుత్తమ ఫలితాలతో నెంబర్ వన్ స్థానాన్ని సుస్థిరపరచుకుంది. మంచి ఫలితాలు సాధించడానికి కృషి చేసిన అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బందికి కృతజ్ఞతలను తెలియజేశారు.
విడుదలైన ఇంటర్మీడియట్ ఫలితాల్లో శ్రీ గోసలైట్స్ నుంచి సీనియర్ ఇంటర్లో థౌజండ్ మార్క్స్కి తొమ్మిది వందల తొంభై మార్కులు తీసి తెచ్చుకుని మా స్టూడెంట్ కిరణ్మయి ఈ రోజున రాష్ట్రంలో రెండో స్థానాన్ని, ముఖ్యంగా విజయవాడ, కృష్ణా జిల్లాల నుంచి మొదటి స్థానాన్ని సాధించింది. As a chairman of the organization, I'm very happy. Achievement is achievement, what type of examination it is. ఈ వ్యవస్థ స్థాపించిన మూడో సంవత్సరంలో రెండో బ్యాచ్ ఇంటర్మీడియట్ నుంచి ఈ విధంగా మరి ఎన్నో బ్రాంచీలు లేవు మాకు, ఓన్లీ విజయవాడ బ్రాంచ్. వేల కొద్ది స్టూడెంట్స్ మా దగ్గర లేరు, ఓన్లీ థౌజండ్స్లోనే స్టూడెంట్స్ ఉన్నారు. అయినా అంతమందిని దాటుకుని ఈరోజు రాష్ట్రంలోనే ఆ రెండో స్థానం రావటం కానీ, అలాగే ముఖ్యంగా విద్యార్థులకి అందరికీ ఇంపార్టెంట్ ప్లేస్ అయిన విజయవాడ నుంచి ఫస్ట్ ప్లేస్ రావటం కానీ నిజంగా ప్రౌడ్ ఆఫ్ that. ఈ రిజల్ట్ రావటంలో ముందుగా కిరణ్మయికి నేను కంగ్రాచులేషన్ చెబుతూ, అలాగే వాళ్ళ తల్లిదండ్రులందరికీ కూడా తల్లిదండ్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇందులో పాల్గొన్న మా టీం అందరికీ, అధ్యాపకేతర బృందానికి కానీ, నాన్ టీచింగ్ మెంబర్స్కి కానీ, ఈ రిజల్ట్ ఇలా రావటంలో దోహదపడిన అందరికీ కూడా సంస్థ తరపున యాజ్ ఏ చైర్మన్గా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇది ఇంకా స్టార్టింగ్ ఫేజ్. దీనికంటే రేపొద్దున నీట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇంతకంటే అద్భుతమైన విజయాలు అందించి, కమింగ్ డేస్లో నీట్ అంటే, బైపీసీ అంటే డెఫినెట్గా శ్రీ గోసలైట్సే, ఆ దానికి ఇంకో ప్రత్యామ్నాయం లేదు, దానికి ఇంకొక నెంబర్ వన్ స్థానం తప్పితే ఇంకో స్థానం లేదు అని నిరూపించుకునే విధంగా మా టీం మేమందరం కూడా ముందుకెళ్తామని చెప్పి ఈ విధంగా తెలియజేస్తూ, ఇటువంటి ఈ అచీవ్మెంట్స్ అన్నీ కూడా ఇంకా మాకు ఉత్సాహాన్ని ఇస్తాయి, ఇంకా ఎనర్జీని ఇస్తాయి, ఇంకా కాన్ఫిడెన్స్ని ఇస్తాయి. ఆ కాన్ఫిడెన్స్తో ముందుకెళ్తామని చెప్పి అందరికీ తెలియచేస్తూ, ఎంతోమంది వెనకాల నిలబడి శ్రీ గోసలైట్ సంస్థ వెనకాల పూర్వ విద్యార్థులు కానీ, తల్లి తల్లిదండ్రులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, ఇది మన సంస్థ అని ఎవరైతే ఎంతోమంది ఒక మౌత్ క్యాన్వాసింగ్తో నిలబడి ఈరోజు శ్రీ గోసలైట్స్ని నెంబర్ వన్ స్థానంలో విజయవాడలో అట్టిపెట్టారు. వాళ్ళందరికీ కూడా మరొకసారి ఈ సందర్భంగా మేము ఇలా ఉన్నామంటే మీరే కారణం, మీరే మా బలం, మీరే మా నమ్మకం. దాన్ని ఇంకా మేము పెంచుకుంటామని చెప్పి ఈ విధంగా తెలియజేస్తూ, and again and again congratulations. ఇది కాదు, రేపొద్దున ఇలాగా నీట్లో మీరు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీళ్ళే కాదు అందరికీ కూడా, అందరికీ నైన్ సెవెంటీలు, నైన్ ఎయిటీలు, ఆ నైన్ ఎయిటీ సెవెన్లు అలా వచ్చినాయి కాబట్టి అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. అటు ఐపీ రిజల్ట్ అనేది ఒక స్టార్టింగ్ పాయింట్, కానీ అల్టిమేట్ అంటే నీట్ రిజల్ట్. ఆ నీట్లో కూడా రేపొద్దున మా పిల్లలందరూ ఇలాగే ఆనందంతో, హ్యాపీతో రేపొద్దున మంచి మెడికల్ కాలేజీలో జాయిన్ అవుతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా టీచర్స్ అందరికీ మరొకసారి, మా టీం మెంబర్స్ అందరికీ ఒకసారి మళ్ళీ ఇంకొకసారి కంగ్రాచులేషన్స్ చెబుతూ, this is the team work will go forward like this and thank you very much for and all. తర్వాత మీ ద్వారానే డొనేషన్ ఇస్తారు, అది కూడా ఎంకరేజ్ చేయాలి. తర్వాత మీరు భోజనం పెడతారు. పేరెంట్స్ వస్తారు, వాళ్ళకి కూడా ఒకసారి.